ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? గుడ్లగూబ కలలోకి వస్తే మనకు మంచా చెడా? సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి చాలా చాలా ధన్యవాదాలు. మన విషయంలోకి వస్తే మన దేశంలో శకునాలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. అలాగే దైవం, దైవ విషయాలు, వాస్తు అనేవి చాలా ముఖ్యమైనవి. ఇక గుడ్లగూబ చూడటానికి మనకు భయం కలిగించే ఆ కళ్ళు చూస్తే ఏదో తెలియని ఆలోచన, దాని వింత చూపులు మనల్ని ఏదో లోకంలోకి తీసుకుపోతాయి. అలానే గుడ్లగూబ లక్ష్మీదేవి వారి అమ్మవారి వాహనం. మరి గుడ్లగూబ కలలోకి వస్తే సంకేతాలు ఏంటి అనేది మనకు చాలా సందేహాలు ఉంటాయి. మరి నేను 5 అంశాలుగా మీకు చెప్తాను. ఒకటి, గుడ్లగూబ ఎగురుతున్నట్లుగా మీ కలలో కానీ వస్తే మీకు కొద్ది రోజుల్లోనే ధన లాభం, లేదంటే మీకు రావాల్సిన అప్పు లేదా ఆగిపోయిన ధనం, ఇటువంటివి మీరు అందుకోగలుగుతారు అతి తొందరలోనే. ఇది శుభ సంకేతంగా మీరు భావించాలి. అప్పుడే మీరు అనుకున్నది పొందగలుగుతారు. ఇక రెండో విషయం చూస్తే, గుడ్లగూబ తీక్షణంగా చూస్తున్నట్లుగా కలలో కానీ వస్తే శుభ సూచనంగా లేదంటే అపశకునంగా భావించాలి. ఇక మూడో విషయం చూస్తే, గుడ్లగూబ కాలితో ఏదో ఆహారాన్ని పట్టుకొని ఎగురుతున్నట్లుగా మీ కలలో కానీ వస్తే మీ జీవితంలో నుండి చెడిపోయి మంచికి మార్గంగా భావించాలి. ఆ మంచి అనేది మీకు త్వరలోనే ఏర్పడుతుంది అన్నట్లుగా భావించాలి. ఏదైనా ఆపద నుండి మీరు తప్పించుకున్నట్లుగా లేదంటే గట్టెక్కినట్లుగా భావిస్తే మీ జీవితం సంతోషంగా ఉంటుంది. ఇక నాలుగో విషయం చూస్తే, గుడ్లగూబ కలలో కనిపించకుండా దాని అరుపు ఒక్కటే మీకు వినిపిస్తే పట్టించుకోనట్లుగా భావించవద్దు. అలా అనుకుంటే అది మంచి కన్నా చెడు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక ఐదో విషయం చూస్తే, గుడ్లగూబ తెల్ల రంగులో ఉండేది కానీ కలలోకి వస్తే మీ జీవితంలో మీరు ఎన్నడూ చూడని ఐశ్వర్యం, పేరు, ప్రఖ్యాతులు మీకు కలలోకి వచ్చిన 6 నెలల్లోపే వాటిని పొందుతారని అనుకోవాలి. సో ఫ్రెండ్స్, మరి గుడ్లగూబ మీ కలలోకి వస్తే చెడు ఉంటుంది, మంచి ఉంటుంది. అది ఏ విధంగా వచ్చింది దాన్ని బట్టి మీరు అంచనా వేసుకోండి. Thank you for watching.